అత్తారింటికి దారేది అని ఓ పవన్ కళ్యాణ్ మూవీ ఉంటుంది, గుర్తుందా? అందులో బద్దం భాస్కర్ అని ఒక బ్రహ్మానందం పాత్ర ఉంటుంది. ఒక దగ్గర మొదలెట్టి ఓ నన్ను మించిన తోపు లేడు అని చెప్పి తనకు తానే అవార్డులకు ఇచ్చుకొని ఎవరికైనా ఇలా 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 డబ్బులు పంచేసి చివరికి సినిమా అయిపోయేసరికి మళ్ళీ కరెక్ట్గా ఎక్కడ మొదలెట్టాడో అక్కడికి వచ్చి ఆగుతాడు. నాకెందుకు ఈరోజు రఘురామకృష్ణంరాజు గారి మీడియా సమావేశం ఆయన ప్రకటన చూడగానే ఇదే పాత్ర కళ్ళ ముందు మెదిలింది. రఘురామకృష్ణంరాజు గారు కూడా అంతే, మొదట ఒక దగ్గర ఉన్నారు అంటే వ్యాపారవేత్త రిలేటెడ్, ఆయన పార్లమెంట్కి వెళ్ళాలి అని చెప్పి బాగా ఆశా కోరిక. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆశా కోరిక తీర్చారు. ఇంకా ఆరు నెలలకే ఆయన నన్ను మించిన వాళ్ళు లేడు అనుకున్నారు. ఇక జగన్ గారిని వైసీపీని విచ్చలు విడిగా తిట్టడం మొదలెట్టారు దారుణంగా. సో ఇంక అటువైపు వాళ్ళకి విచ్చలవిడిగా డబ్బులు ఉంది కాబట్టి ఇంత ఇంత గింత గింత డబ్బులు పంచుకుంటూ ఓ తనను తను బ్రహ్మాండంగా మీడియాలో చూపించేసుకుంటూ ఇంకొందరి చిల్లరగాళ్ళకు కాసింత డబ్బులు ఇచ్చేసి ఇంక వాళ్ళ సహకారం నాకుందని ఓ ఇంకేనో వీరుడు శూరుడిగా చిత్రీకరించుకున్నారు. కానీ ఇక రాజుగారు మిస్ అయిన లాజిక్ ఏంది అంటే, మనం ఏదైనా ఒక బాధ్యతాయుతమైన ప్లేస్లో ఉన్నాము అంటే మన చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా అదే బాధ్యత అనేది ఉండాలి. చిల్లర చిల్లర వ్యవహారాలు చేసే వాళ్ళ దగ్గర పెట్టుకుంటే రాజుగారి జీవితం ప్రస్తుతం అంటే పొలిటికల్ జీవితం ఆయనకేముంది, కానీ పొలిటికల్గా అంటున్నా, పొలిటికల్గా లైఫ్ ఎక్కడికి వచ్చి ఆగిందో అక్కడికి వచ్చి ఆగుతుంది ఎవరికైనా, ఎక్కడికైనా అక్కడికి వచ్చి ఆగుతుంది. చివరికి రాజుగారు ఈరోజు చేసిన ప్రకటన ఏంటి? ఎవరు టికెట్ అట్లా అట్లా రాజుగారి ఫేస్ మామూలుగా ఎట్లుంటుంది, వా వా ఓ అంటాడు కదా. ఈరోజు ఎవరు టికెట్ ఇవ్వలే, నాకే పార్టీకి సంబంధం లేదు, నేను చేసిన పోరాటం అంతా వృధానేనా, కూటమి నాకు టికెట్ కూడా ఇవ్వలేకపోయిందా, జగన్మోహన్ గారి మీద నేను చేసినంత ఫైట్ ఎవరైనా చేశారా? చేయలేదే. సరే, నేను ఎవరికి అవసరం లేనప్పుడు ఇంకొద్దు, రాజకీయాలు వద్దు, రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను అని చెప్పి సే అంటే ఫైనల్గా ఏంటి, రాజకీయాల నుంచి ఆయన విరమించుకుంటున్నారట, పొలిటికల్ లైఫ్కి గుడ్ బై చెబుతున్నారట. అది ప్రకటన. ఏమైంది రాజుగారు గుడ్ బై చెప్పడం ఎందుకండి? మీ సొంత బలంతో గెలిచారు కదా, అదే కదా విరవీగింది మీరు. నా సొంత బలంతో గెలిచాను, నీ బలంతోనే జగన్ సీఎం అయింది అన్నారుగా. సో నీ సొంత బలంతో నువ్వు నర్సాపురంలో గెలిచిందంటే మీరు మీరు మీ సొంత బలంతో నర్సాపురంలో గెలిచిందంటే ఇండిపెండెంట్గా పోటీ చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీ బలంతోనే గెలిచిందంటే పంతొమ్మిదిలో సొంతంగా పార్టీ పెట్టండి. అప్పుడు కదా తిప్పాల్సిందే మీసాలు, కొట్టాల్సింది తొడలు. రాజుగారు మాటలు ఎవరైనా చెప్తారండి, అసలు విషయం వచ్చినప్పుడు నిలబడగలిగే దమ్ము దమ్ము ఉంది చూశారు, కొందరికి మాత్రమే సాధ్యమండి. ఆ దమ్ము అనేది అందరికీ రాదు రాజుగారు, మీసాలు తిప్పినంత మాత్రాన. అఫ్కోర్స్ మీరు అదంతా కనుక గాలి మాటలు అని అందరికీ తెలుసు. అదే దమ్ము ధైర్యం ఉంటే సంవత్సరం కూడా రెండేళ్ళు అదే ఆంధ్రప్రదేశ్ జైల్లో ఉండే అని ఇక్కడే వచ్చి ఫైట్ చేస్తారు.
ఆంధ్రప్రదేశ్ క్షేత్రంలో నీ మీ నియోజకవర్గంలో మీరు నిలబడి ఫైట్ చేసేవాళ్ళు. ఏయ్ రండి, ఎంతవరకు చూసుకుందాం, వ్యవస్థల మీద నమ్మకం ఉంది, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకో చూసుకుందాం ఏమవుతుందో అని చెప్పి దమ్ము దమ్ము చూపించి నిలబడగలగాలి. ఏంటి బేలతనం? ఎవరు టికెట్ వేయలే, మరి ఏమైంది? జగన్మోహన్ గారి మీద తొడగొడితిరి, మీసాలు తిప్పితిరి, నా బలం నీకు తెలియదంటే మరి ఒక టికెట్ తెచ్చుకోలేకపోక ఇప్పుడు ఈరోజు ఏడు మొహం పెట్టింది ఎందుకు? ఏడు మొహం పెట్టింది ఎందుకు రాజుగారు? ఇప్పటికైనా మించిపోయింది లేదు. పొలిటికల్గానా ఇంకో రకంగానా కొంచెం మంచి మంచోళ్ళతో సావాసం చేయండి. సావాసం అంటే తెలుసా, మా ఊర్లో సావాసం అనే అంటారు. అంటే ఫ్రెండ్షిప్ చేయండి మంచి వాళ్ళతోటి, సో that result వచ్చినా రాకపోయినా సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుంది, సాటిస్ఫాక్షన్ ఒకటి ఉంటుంది. మీరు ఏమన్నా ఇస్తారా నాకి పోదాం, మీరు ఏమన్నా ఇస్తారా ఏరుకొని పోదాం, ఇటువంటి వాళ్ళ వల్ల ప్రయోజనం లేదండి రాజుగారు. ఇప్పటికైనా తెలుసుకోండి, ఏం ప్రయోజనం అండి? ఎక్కడ తిరిగి వచ్చారో మళ్ళీ అక్కడికే వచ్చారు. వైసీపీ వాళ్ళు ఎంపీ అయ్యారు, పా ఎవ్వరు దిగలే, ఎవ్వరు దిగలే. ఇప్పుడు ఏం చేయాలండి? ఏం చేస్తారు? ఇంకేమన్నా మరి టీడీపీ జనసేన బీజేపీ దగ్గర కాసింత ఏమన్నా కనుక వాళ్ళకి సానుభూతి వస్తుందని చెప్పి ఏమన్నా ఈ రాజకీయాల గుడ్ బై అనే ప్రకటన ఏమన్నా చేశారా రాజుగారు? ఇదిగానే ఏమన్నా స్ట్రాటజిక్ ప్లాన్ కాదు కదా. నిజంగానే విరమించుకున్నారా? మళ్ళీ రెండు రోజుల తర్వాత ఆ తూచ్ నేను ఎక్కడన్నా అంటారా, ఏమన్నా అంటారు ఏమన్నా? అంతకుముందు ఒకసారి అనలే రాజీనామా చేసేసానండి అని ఎప్పుడు రెండేళ్ల కిందట అన్నాడు. సంక్రాంతికి రాజీనామా చేసేసిన, నా నా స్టేట్మెంటే చేసేసిన అనుకోండి ఇసిరి కొట్టేస్తా అన్నాడు. ఏడ చేసినాడు అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెబుతాను, ఇప్పుడు రాజకీయాలు గుడ్ బై అట, గుడ్ బై అయినా ఇంకేమన్నా ఉందా? రాజుగారు ఎట్లా ఉందండి మీ పరిస్థితి? నిజంగానే మొదటిసారి నాకు చాలా జాలేస్తుందండి మిమ్మల్ని చూసి, సీరియస్లీ.